నమస్కారం, నా పేరు వినయ్ పవార్. మేము సంగారెడ్డి జిల్లా నుంచి వచ్చినాం. జాతీయ మానవ హక్కుల కమిటీ కమ్ కమిటీ నుంచి ద్వారా నేను సంగారెడ్డి జిల్లా చైర్మన్గా, మరియు మన ప్రధాన మహిళా వింగ్ ఆ, ప్రధాన కార్యదర్శి బేబీ గారు, మరియు మన ఆ, జా వైస్ ప్రెసిడెంట్ గోవింద్ గారు, మరియు ఆమ్గోత్ కవిత గారు, మరియు అమృత గారు, జావీద్ గారు. ఆ, మ- ఈ సమావేశానికి మాకు ఏంటంటే ఆ, తెలంగాణ ప్రభుత్వ భాష సంస్కృతి శాఖ ద్వారా మాకు ఇవాళ రవీంద్ర భారతిలో అవార్డు ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం. మాకు మాకు గుర్తించి మా చేసే కార్యక్రమాన్ని బట్టి, మేము చేసే సేవను బట్టి, ప్రజల పక్షాన మేము పోరాడతాం కాబట్టి మమ్మల్ని గ- గుర్తించి గ్రహించి మమ్మల్ని రవీంద్ర భారతిలో ఇవాళ మాకు అవార్డ్స్ ఇవ్వడం జరిగింది. కాబట్టి మాకు అవార్డ్స్ ఇవ్వడం జరిగిన వల్ల మా మాకు సహకరించిన వేణుగోపాల్ సార్ గారికి కృతజ్ఞతలు. మరియు ఇలాంటి అవార్డు ఎన్నో సేవలు చేసుకుంటూ, ఎన్నో ప్రజల సమస్యలను పరిష్కరించుకుంటూ, ఎన్నో విధాలుగా మనము ఆ, ప్రజలు ముఖాముఖిగా మాట్లాడి వాళ్ళ సమస్యలను పరిష్కారం ఆ, చేస్తూ ఈ ఇలాంటి ఎన్నో అవార్డులు మా తోటి మిత్రులు కూడా తీసుకోవాలని నేను స్వచ్ఛందంగా నేను ఈ అవకాశం ఇచ్చిన కాబట్టి అందరికీ నాకు కృతజ్ఞతలు.
నా పేరు మస్తాన్ బేబీ. నేను Human Rights General Secretary, Sangareddy district నుంచి వచ్చాము. మా సార్ వినయ్ పవార్ సార్ గారు, మా కుమారి చైర్మన్ గారు, సలీం గారు, మరియు జావిద్ గారు, గోవింద్ సార్ గారు, అమృత గారు, కుమారి గారు, కవిత గారు, ఇక్కడికి మేమందరం కూడా సిజిఎస్ ఫౌండేషన్ వల్లూరి వారి తరపున మాకు ఈ భారతరత్న అవార్డు ఇవ్వడం జరిగింది. మేము చేసే ప్రతి ఒక్క సోషల్ వర్క్ కూడా ప్రజల వద్దకు వెళ్ళి ముఖాముఖిగా మాట్లాడుకొని, మేమందరం కూడా మా సమస్యల్ని, వారి సమస్యల్ని కూడా మేము కలిసి పోరాడి వాళ్ళని మేము మంచిగా ఒక దీంట్లోకి తీసుకెళ్తున్నాము. కాబట్టి మాకు ఈ అవార్డు ఇచ్చిన దానికి మాకు చాలా చాలా సంతోషంగా ఉంది. వారికి, మా శ్రీనివాస్ వారి గారికి కూడా మా కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఇలానే ఎంతో మంది మహిళలకు తోడ్పడుతూ వారి సమస్యలు తెలుసుకొని మనం ముందుకెళ్లాల్సిందిగా ప్రతి ఒక్కరికి కూడా మేము మనవి చేసుకోవడం ఒకటే. మీ వినయ్ పవార్ సార్ గారిది, గోవింద్ సార్ గారిది మాకు ఎంతో సపోర్ట్ ఉంది పైనుంచి కూడా. ఈ వీళ్ళ సపోర్ట్ ద్వారా మేము మహిళలమంతా కూడా ముందుకెళ్ళి ఆ మా ఎంతో మంది సమస్యలు తీర్చగలుగుతాం, పోరాడగలుగుతాం అనే శక్తి మాలో ఉంది. ఈ రోజు మేము ఈ రవీంద్ర భారతిలో ఈ ఈ యొక్క భారతరత్న అవార్డు తీసుకోవడం అనేది చాలా చాలా సంతోషంగా ఉంది. మీ అందరికీ కూడా నాకు తోడ్పడి మాకందరికీ ఇలా ఈ విధంగా మాకు సహాయపడినందుకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
తెలంగాణ ప్రభుత్వ భాష సంస్కృతి శాఖ ద్వారా.
Thank you so much.
నమస్తే అండి అందరికీ.
మీ బాబు.
ఆ, నా పేరు కవిత, నేను టీచర్గా పనిచేస్తున్నాను. ఈరోజు ఈ భారతరత్న అవార్డు రావడం చాలా సంతోషంగా ఉంది. వల్లూరి ఫౌండేషన్ వాళ్ళు మాకు ఇంకా ప్రోత్సాహంతో చా ప్రోత్సాహంతో ఇంకా మేము ముందుకెళ్ళాలని ఈ అవార్డు ఇచ్చారు. దాంతోపాటు మాకు మస్తాన్ బేబీ మేడం, కుమారి మేడం, వే- ఆ, వినయ్ పవార్ సార్ అందరూ చాలా సపోర్ట్ ఇచ్చారు. ఇప్పటి వరకు మేము సోషల్ సర్వీస్ చేయడానికి ఇంకా ఇంకా ప్రోత్సాహం లభిస్తుంది మాకు. ఈ హ్యూమన్ రైట్స్లో వైస్ చా- చ- వైస్ చైర్మన్గా రావడం చాలా సంతోషంగా ఉంది. దీంతో మాకు ఈ అవార్డు రావడము, ఇంకా మేము సోషల్ సర్వీస్ ఇంకా ప్రజలకు మేము దీని వాళ్ళ సమస్యను తెలుసుకొని మేము ఇంకా వాళ్ళతోని ముఖాముఖిగా వాళ్ళ సమస్యను పరిష్కరించడానికి, మాకు పర్సనల్గా ఉన్న సమస్యను కూడా మేము పరిష్కరించుకోవడానికి మాకు చాలా మనోధైర్యాన్ని ఇచ్చింది ఈ హ్యూమన్ రైట్స్ పదవి అనేది. మాకు చాలా ఆనందంగా ఉంది ఈ రవీంద్ర భారతిలో వచ్చి మేము తీసుకోవడం అనేది. Thank you అండి అందరికీ, మా టీం అందరికీ, మళ్ళీ వల్లూరి ఫౌండేషన్ వాళ్ళందరికీ thank you so much అండి.